తండ్రికి కుమారుడికి లోకానికి వచ్చి పాపం లేని వాడిగా జీవించి నీతిమంతుడిగా జీవించి ఉన్నాడు. ధర్మశాస్త్రం అని దాన్ని జయించేవాడుగా పాపం ఓడిపోయిందండి. ఈనాడు మన జీవితాల్లో ధర్మశాస్త్రం జయించాలని అసమర్థులుగా మనం అయిపోయాం కనుక శక్తినిచ్చే తండ్రి కుమారుడికి లోకంలోకి వచ్చాం. ఆయన ఒక్క జయము మనందరికి జయవస్తాము. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. నీ యేసు లోకములో మరణము జయించిన వార్త నీకు శుభవార్త. నీ యేసు మరణము జయించడం ద్వారా దేవుడు మనకిచ్చిన బహుమానం. ఏ ధర్మశాస్త్రం అయితే మానవుడు జయించలేక మరణానికి పాత్రుడిగా మారిపోతున్నాడో, ఏ ధర్మశాస్త్రం అయితే పాపానికి బలముగా ఆయుపట్టుగా ఉందో దాన్ని జయించిన వాడుగా యేసు ఉన్నాడు కనుక మరణము ఓడిపోయింది కనుక యేసు పలుకుతున్న మాట, మరణమా నీ ముల్లెక్కడా, నీ విజయం ఎక్కడా, నువ్వు ఓడిపోయావు, యేసు గెలిచాడా. హల్లెలూయా, దేవుడి స్తోత్రం. ఏం తప్పట్లరా, ఎవడైనా గెలిస్తే పార్టీలా హల్లెలూయా. ఎవడో నీలో బచ్చగడ ఓట్లు గెలితో తెరల్లో కూడా దేవుడి స్తోత్రం. కొట్టండ్ర గట్టిగా, దేవుడి స్తోత్రం. మనందరము జయించబోతున్నా. మీకు మాట ఆయన అన్నాను, దేవుడి స్తోత్రం. మీరు ఓట్లు వేసారా? నేను చెప్పండి, వేసారు. సీట్ ఆడు కూర్చోండు, ఆడు నువ్వు కూర్చుండు, ఈయనకు ఓటే ఆయనతో కూర్చుంటా. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. మీరందరూ ఓటేస్తే నేల మీద ఒకటే పై కూర్చుంటావు, దేవుడి స్తోత్రం. కానీ యేసు ప్రభు రక్షించబడుతు నువ్వు కూర్చుంటావు ఆయనతో పాటు. ఆ రాజ్యములో ఎక్కువ తక్కువ తారతమ్యం లేదురా. పేదవాడు ఉన్నవాడు తారతమ్యం లేదు, చదువు ఉన్నవాడు చదువు తారతమ్యం లేదు. ఆల్ పీపుల్ ఒకే కండిషన్. దేవుడి స్తోత్రం, ఈక్వల్ జడ్జిమెంట్. దేవుడి స్తోత్రం. ప్రతి ఒక్కరు దేవుడి సింహాసకుడు పక్షాన ఆయన కూర్చోబెడతాడు. దేవుడి స్తోత్రం. ఈ పునరుద్ధాన శక్తి నీ కుటుంబానికి, నీ జీవితానికి ఆయుపట్టు లాంటిది. ఈ పునరుద్ధాన శక్తి నీ గుండెల్లో పెట్టుకుని జీవించే వ్యక్తిగా మారాలి. నువ్వు కలిగిన దేవుడు మరణములో ఓడిపోయి చేతులు చాపే దేవుడు కాదు, కానీ సమాధిని జయించేవాడిగా ఉన్నాడు, మరణాన్ని జయించేవాడిగా ఉన్నాడు. ఆయన ఈ లోకములో ప్రపంచ యాత్రలో భూమి పుట్టినప్పుడు కాంచి క్రీస్తు రాక ముందు వరకు కూడా ఒక్కడు కూడా మరణము జయించిన వాడు లేడు చరిత్రలో. కావలతో తిరిగి అన్ని కూడా దేవుడి స్తోత్రం. చాలా మంది ఉన్నారు, మీరు గిన్నిస్ బుక్ కొట్టేవారు ఉంది ఉన్న దేవుడి స్తోత్రం. అట్లు కలిసి దేవుడి స్తోత్రం. కానీ నేను మరణాన్ని జయించాను అన్న చరిత్ర ఎక్కడైనా ఉందంటే ఎక్కడ ఉంది? తండ్రికి కుమారుడికి లోకానికి వచ్చి పాపం లేని వాడిగా జీవించి.